మోహన్ బాబు ఇంటి వద్ద మీడియా జర్నలిస్టులపై మోహన్ బాబు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని సిద్దిపేట జిల్లా టీయూడబ్ల్యూజే అధ్యక్షులు రంగాచారి తెలిపారు. నిన్న జరిగిన దాడిని మీడియా మీద జరిగిన దాడిగానే భావిస్తున్నామన్నారు. జర్నలిస్టులపై మోహన్ బాబు చేసిన దాడిని నిరసిస్తూ సిద్దిపేటలో ప్రెస్ క్లబ్ నుంచి పాత బస్టాండ్ వరకు జర్నలిస్టులు ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. ఓ ఛానల్కు చెందిన మీడియా ప్రతినిధిపై మోహన్ బాబు దాడి, హత్యాయత్నం చేయడానికి ప్రయత్నించినట్లని పేర్కొన్నారు. మోహన్ బాబు సినిమాలోనే విలన్ కాదు, నిజ జీవితంలో కూడా విలన్ అని తెలిపారు. మోహన్ బాబుకు ఇచ్చిన పద్మశ్రీని వెనక్కి తీసుకోవాలని జర్నలిస్టులు డిమాండ్ చేశారు.
నిన్న ఆయన ఇంటి దగ్గరికి కవరేజ్కి వెళ్ళినటువంటి జర్నలిస్టుపై, TV9 జర్నలిస్టుపై, వీడియోగ్రాఫర్లపై, ఫోటోగ్రాఫర్లపై దాడి చేయడాన్ని, TV9 రిపోర్టర్పై హత్యాయత్నం చేయడాన్ని టీయూడబ్ల్యూజే ఐజేయుగా, సిద్దిపేట ప్రెస్ క్లబ్గా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ దాడి ఖచ్చితంగా పత్రికా స్వేచ్ఛ మీద, మీడియా స్వేచ్ఛ మీద, మీడియా మీద జరిగిన దాడిగానే మేము భావిస్తున్నాం, అభివర్ణిస్తున్నాం. ముఖ్యంగా ఆ మోహన్ బాబుకు సంబంధించిన కుటుంబ వ్యవహారాన్ని తెలుసుకోవడానే ఉత్సుకత నిజానికి పత్రికలకు కానీ మీడియాకు కానీ లేదు. ఆయన కొడుకు మనోజ్ కుమారే తన మీద తన తండ్రి దాడి చేశాడని, బౌన్సర్లతో దాడి చేయించాడని చెప్పి ఆయన్నే బహిరంగంగా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. మీడియా వాళ్ళకు ఆయన్నే సమాచారం ఇవ్వడం జరిగింది.